హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం, నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనినా అది ఏ పరిజ్ఞాన హితభాండమవుపో మహిలో మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు. ఆస్ఫూర్తితోనే ఇప్పుడు కానమోకు కథావచనం, మోహనవచనం, సమకాలీన కథా సందేశం ఆ శీర్షికన, అంతేకాదు సర్వకాలీన సందేశంగా కూడా ఈ కథ మిగలొచ్చు అనే ఉద్దేశం చొప్పున పిసుపాటి ఉమామహేశ్వరరావు విరచిత కథగా తెగిన పేగు అనే దాన్ని ఇప్పుడు మన కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో ఇప్పుడు వినిపిస్తాను, వినండి. తెగిన పేగు, పిసుపాటి ఉమామహేశ్వరరావు విరచితం. ఇక వినండి ఈ కథలో. ఈ కథలోకి ప్రవేశిద్దామా? ఇక చాలా కాలం తర్వాత ఒక మంచి కథ వినిన అనుభూతి కలిగించే కథ అనే అనుకుందాం. తెగిన పేగు, పిసుపాటి ఉమామహేశ్వరరావు. కన్యాశుల్క దురాచారానికి బలైపోయి ఉన్న ఊరుని కన్నవారిని వదులుకొని సొంత ఇంట్లో పరాయి పంచన బతికినట్లు బతికిన ఒక స్త్రీమూర్తి వ్యధ ఈ కథ. సుబ్బారావు ఆఫీసు నుంచి ఇంటికొచ్చి కాస్త స్థిమితపడ్డాడో లేదో అతని భార్య సావిత్రి వచ్చి అతనితో నెమ్మదిగా, అత్తగారు మీతో ఏమన్నా మాట్లాడాలి కాబోలు, ఇందాకడి నుంచి కాలుగాలిన పిల్లిలా అటు ఇటు తిరుగుతున్నారు అంది. ఎందుకు అన్నట్లు ప్రశ్నార్థకంగా చూశాడు సుబ్బారావు. ఏమో అన్నట్లు పెదవి విరిచింది సావిత్రి. సుబ్బారావు తల్లికి ఈ మధ్య సుస్థి చేసి ఇప్పుడిప్పుడే కోలుకుంటుంది. సాధారణంగా అతను ఆఫీసు నుంచి వచ్చాక స్నానము భోజనము అవి అయ్యాక వెళ్ళి కాసేపు ఆవిడ పక్కన కూర్చొని మంచి చెడు మాట్లాడి వస్తాడు. ఆవేళ సాయంత్రం నుంచే అబ్బాయి ఇంకా రాలేదా అని చాలాసార్లు అడిగింది కోడల్ని నాగలక్ష్మి. అందుకే సుబ్బారావు ఇంటికి రాగానే అతనితో మాట్లాడడానికి తల్లి ఆతృత పడుతున్నట్లు చెప్పింది సావిత్రి. ఎందుకో అని అతను భోజనం కూడా చేయకుండా తల్లి దగ్గరికి వెళ్ళాడు. అమ్మా, ఎలా ఉంది ఒంట్లో అడిగాడు సుబ్బారావు తల్లి పక్కనే మంచం మీద కూర్చుంటూ. ఎంతసేపు అయిందిరా నువ్వు ఇంటికొచ్చి అందామె సమాధానంగా. తల్లి గొంతుకెందుకో కొత్తగా వినిపించింది సుబ్బారావుకి. ఇప్పుడే పది నిమిషాలైంది. నువ్వు మందులవి తీసుకున్నావా అన్నాడు.
అని ఊరుకుంది. తరువాత ఏమీ మాట్లాడలేదు. తల్లి ఏమన్నా చెబుతుందేమోనని ఎదురుచూసి ఒక నిమిషం పోయాక, ఎందుకో అడిగావట అన్నాడు సుబ్బారావు. ఆవిడ ఏమీ జవాబు ఇవ్వకుండా అతని మొహంలోకి మార్చి మార్చి చూస్తుంది. తల్లి చేతుల్ని తన చేతుల్లోకి తీసుకుని అభిమానంగా నిమురుతూ, ఏమన్నా కావాలా అన్నాడు మృదువుగా. ఒక్క క్షణం ఆగి మెల్లగా, నువ్వు దక్షిణ దేశ యాత్ర కోసం సెలవు పెట్టావు కదా అందామె. అవును అన్నాడు సుబ్బారావు. అతను లీవ్ ట్రావెల్ కన్సెషన్ మీద సౌత్ ఇండియా ట్రిప్పు వెయ్యడానికి ప్లాన్ చేస్తున్నాడు. మరో పదిహేను రోజుల్లో పిల్లలకు సెలవులు ఇవ్వగానే బయలుదేరబోతున్నాడు. కన్యాకుమారి నుంచి తిరిగి వచ్చేటప్పుడు పాల్ఘాట్ దగ్గర ఊళ్ళో, అదే మా ఊరిని మా ఇంటిని ఓసారి చూపిస్తావా అంది ఆమె. సుబ్బారావు ఉలిక్కిపడ్డాడు. తన తండ్రి ఆ రోజుల్లో ఈమెను అతి చిన్నతనంలోనే పాల్ఘాట్ నుంచి కొనుక్కు తెచ్చుకుని పెళ్లి చేసుకున్నాడన్న విషయం అతను గుర్తుకు తెచ్చుకున్నాడు. ఎప్పుడైనా ఒక క్షణం ఆ విషయం గురించి అనుకోవటం తప్ప తన తల్లి మళ్ళీ అక్కడికి వెళ్ళింది లేదు, ఎవరూ అక్కడి నుంచి వచ్చింది లేదు. ఆమె ఇక్కడ జీవనవాహినిలో కలిసిపోయి తెలుగింటి ముత్తైదువుగా మారిపోయిన డెబ్భై ఏళ్ల తరువాత ఇప్పుడు ఇంత అభిమానంగా తూచి తూచి ఆగి ఆగి అడుగుతుంటే సుబ్బారావు విచిత్రమైన అనుభూతికి లోనయ్యాడు. యాభై అరవై ఏళ్ల క్రితం వరకు కూడా ఆంధ్రదేశంలో కన్యాశుల్కం విపరీతంగా ఉండేది. బోలెడు డబ్బు పోసి ఆడపిల్లల్ని కొనుక్కోలేని వాళ్ళు కేరళ దేశం వెళ్ళి పాల్ఘాట్ నుంచి ఆడపిల్లల్ని చౌకగా కొని తెచ్చుకునేవారు. నాగలక్ష్మి ఆ విధంగా తన ఐదేళ్ల వయసులోనే ఒక తెలుగు ఇంటి ఇల్లాలుగా ఆంధ్రదేశం తీసుకురాబడింది. వచ్చాక ఆమెకు ఇదే లోకమైపోయింది. ఒక్క తాళిబొట్టు పుట్టింటి మీద, తోబుట్టువుల మీద, బంధుమిత్రుల మీద ఆమెకున్న బంధాల్ని అనుబంధాల్ని తెంచేసింది. అక్కడి నుంచి మళ్ళీ వచ్చి చూసిన వారు లేరు, ఇక్కడి నుంచి ఈమెను తీసుకెళ్ళి చూపించిన వారు లేరు.
వయసొచ్చాక ఎప్పుడన్నా ఒక్కసారి పుట్టింటి వైపు వెళ్ళి చూసి వద్దామని ఆమెకు కోరిక కలిగిన భర్త హయాంలో అత్తింటి వారు ఆ ఊహని మొగ్గలోనే తుంచేశారు. ఆ తరువాత ఈ సంసారంలో పడి ఆమె తన జన్మ సంగతే మర్చిపోయింది. భర్త పోయాక కొడుకు తనని బాగానే చూసుకుంటున్నాడు. ఇన్నాళ్లకి యాదృచ్ఛికంగా కొడుకు దక్షిణ దేశ యాత్ర చేయబోతున్నాడు. కొంచెం అటు ఇటుగా ఆ దేశం మీదుగా ప్రయాణించబోతున్నాడు. అందుకే ఎన్నేళ్లుగానో నిద్రాణమైన కోరిక ఆమెలో మళ్ళీ మేలుకుంది. ఆహా, నీకేమీ ఇబ్బంది లేకపోతేనే అంది ఆవిడ మొహమాటంగా. ఆ మాటతో చలించిపోయాడు సుబ్బారావు. ఆ ఒక్క మాటలో అతనికి అనేక అర్థాలు గోచరించాయి. తను కేరళ ఆడపడుచై ఉండి తమ పుట్టింటి వారి దారిద్ర్యం వల్ల మరో దేశం వారికి అమ్ముడుపోయి తన వారికి దూరంగా వచ్చేసి ఈరోజు కూడా పరాయి వారి పంచన బతుకుతున్నట్లు భావిస్తూ కన్న తల్లి అధికారం లేదనుకొని ఎంతో మొహమాటంగా తన వారిని చూడాలని ఆమె మనస్సులో మాటని వెల్లడించిన తీరు సుబ్బారావును కదిలించి వేసింది. ఇన్నేళ్లకు తల్లి రుణం తీర్చుకునే అవకాశం వచ్చినందుకు ఆనందంతో పులకరించిపోయాడు. వెళ్దామమ్మా, తప్పకుండా తీసుకెళ్తాను ఎంతో విశ్వాసంగా చెప్పాడు సుబ్బారావు. ఆ మాటకి ఆవిడలో కలిగిన ఆనందంతో ఆమె గొంతు పూడుకుపోయి అలా మౌనంగా ఉండిపోయింది. ఇక ఆ మర్నాటి నుంచి తన ఆఫీసులో కేరళ వెళ్ళ వెళ్ళి వచ్చిన వాళ్ళందరినీ పాల్ఘాట్ వెళ్ళే రూటు గురించి, ఆ చుట్టుపక్కల ఉన్న ఊళ్ళ గురించి వాకప్ చేయటం మొదలుపెట్టాడు సుబ్బారావు. పెద్దగా ఎవరూ సమాచారం ఇవ్వలేకపోయారు. కానీ ఒకరిద్దరు మాత్రం ముందు పాల్ఘాట్ వెళ్ళు, ఆ తర్వాత చుట్టుపక్కల ఊళ్ళను గురించి అక్కడ వాకప్ చేయి, ఏదో ఒక ఆధారం దొరక్కపోదు అన్నారు. సుబ్బారావుకి ఈ సలహా బాగానే ఉందనిపించింది. ఆ విధంగానే ముందు మద్రాసు, శ్రీరంగం, మైసూరు, బెంగళూరులు కానిచ్చుకొని అలాగనే తదనంతరం అవన్నీ తిరిగిన తర్వాత రామేశ్వరం, కన్యాకుమారిలు కూడా చూసేసి తిరుగు ప్రయాణంలో ప్రత్యేకంగా పాల్ఘాట్కి చేరుకున్నారు.
వచ్చాడే కానీ స్టేషన్లో దిగాక ఎక్కడికి వెళ్ళాలో ఏం చేయాలో పాలుపోలేదు సుబ్బారావుకి. నాగలక్ష్మికి తమ ఊరు పాల్ఘాట్కి అతి దగ్గరలోనే అని తెలుసు. ఆమె భర్త కూడా అప్పుడప్పుడు ఆ ఊరి పేరు చెబుతూ ఉండేవాడు. కానీ ఇప్పుడు వయసు పైబడ్డం వల్ల ఆమెకు ఆ పేరు నోట్లో ఆడుతున్నట్లుంది, కానీ పైకి చెప్పలేకపోతుంది. సుబ్బారావు క్షణం ఆలోచించి నేరుగా రైల్వే బుకింగ్ క్లర్క్ దగ్గరికి పోయి తానున్న పరిస్థితి వివరించి అతని సాయంతో పాల్ఘాట్కు అతి సమీపంలో ఉన్న కుగ్రామాల లిస్టు రాసుకొచ్చి తల్లికి ఒక్కొక్కటే చదివి వినిపించాడు. వేగనప్పొడి అన్న పేరు వింటూనే ఆ అదే అంది ఆవిడ ఆనందంగా. సుబ్బారావు ఆ ఊరి గురించి బుకింగ్ క్లర్క్ని మళ్ళీ అడిగాడు. వేగనప్పొడి ఐదు మైళ్ళ దూరం కూడా లేదని, ఆ ఊరు పోవడానికి ప్రైవేట్ బస్ సర్వీస్ తప్ప వేరే మార్గం లేదని చెప్పాడు. భాష చాలా ఇబ్బంది పెట్టినా అలాగే నెట్టుకుంటూ మొత్తానికి ఆ బస్సుని పట్టుకోగలిగాడు సుబ్బారావు. వేగనప్పొడిలో కుటుంబంతో సహా దిగాడు సుబ్బారావు. అక్కడ పెద్ద సమస్య ఎదురైంది సుబ్బారావుకి. ఆ కుగ్రామంలో ఇంగ్లీష్ ముక్క వచ్చినవాడు ఒక్కడూ తారసపడలేదు అతనికి. మగాళ్ళు అడ్డకట్టు గళ్లలుంగీలతోనూ, ఆడాళ్ళు పైటలు లేకుండానూ తిరుగుతున్నారు. గంటన్నర తంటాలు పడగా ఇంగ్లీష్ తెలిసిన ఒక ముసలాయన దొరికాడు. ఆయన రిటైర్డ్ టీచర్ అట. సుబ్బారావు తన విషయం వివరించాడు. ఆయన అంతా విని సానుభూతిగా ఆమె వంక చూసి పెదవి విరిచాడు. ఇన్నేళ్ల తర్వాత ఇప్పుడు పట్టుకోవటం చాలా కష్టం అని చెప్పాడు. ఆ ఊళ్ళో ప్రతి మూడో ఇంట్లోనూ అమ్మాయిల్ని అమ్ముకున్న వారేనట. ఆ రోజుల్లో ఉన్నంత కాకపోయినా ఈనాటికి అదే పరిస్థితి అట. ఒక నిమిషం ఆగి మళ్ళీ ఆయనే, కనీసం ఆ ఇంటి ఆనవాళ్లైనా చెబితే ఉన్న బ్రాహ్మణ కుటుంబాల్లో వాకప్ చేయొచ్చు చేయించొచ్చు అన్నాడు. సుబ్బారావు తన తల్లిని మరికొన్ని వివరాలు అడిగాడు. ఎంత ప్రయత్నించినా ఆమెకు ఏమీ గుర్తు రాలేదు. ఇంతలో హఠాత్తుగా ఆమెకి భర్త చాలాసార్లు చెప్తుండే, మీ ఇంటి పక్క గుళ్ళో నాగమల్లి పువ్వులేరుతుండగా నిన్ను మొదటిసారి చూశాను అనే మాట జ్ఞాపకానికి వచ్చింది. వెంటనే ఆ గుడి సంగతి, నాగమల్లి చెట్టు సంగతి కొడుకు చెప్పింది.
ఆ పెద్ద ఆయన నవ్వేశాడు. గుళ్ళంటే చిన్న ఊరైనా చాలా గుళ్ళున్నాయి, అయినా చూద్దాం పదండి అంటూ దారి తీశాడు. ఆయనకు కూడా చాలా కుతూహలం కలిగింది. రెండు మూడు గుళ్ళు వెతికాక నాలుగో గుడి నిజమైంది. దాన్ని చూస్తూనే ఆవిడకి లీలగా ఏదో పునర్జన్మ గుర్తుకొచ్చింది. గుడికి ఎడం పక్క ఉన్న ఇంటివైపు అనుమానంగా చూసి అదే అయ్యుండాలి అంది. కానీ అది పెంకుటిల్లని గుర్తు. అదిప్పుడు డాబా అయింది. కనుక్కుందా ఉండండి అని ఆయన లోపలికి వెళ్ళాడు. సుబ్బారావు కుటుంబ సభ్యులు కూడా వెళ్ళారు. లోపల మండువాలో ఓ ముసలాయన వాలు కుర్చీలో పడుకొని రేడియో వింటున్నాడు. ఈ మాస్టర్ ఆయనతో మలయాళంలో ఏదో మాట్లాడారు. ఆ ముసలాయన లేచి నించొని ఓసారి సుబ్బారావు తల్లికేసి చూశాడు. తనకు తమ్ముడు ఉండాలి, బహుశా ఇతనేనేమో, పోలికలున్నాయి. ఆవిడలో ఏదో నమ్మకం బలపడసాగింది. ఆ ఇంటి వాతావరణం చూస్తుంటే అప్రయత్నంగా ఆవిడ నోటి నుంచి అప్పు అన్న మాట వచ్చింది. అవును నేనే, నన్ను ఇంట్లో అందరూ అప్పు అనే అంటారు, అప్పు కుట్టి అన్నాడాయన మలయాళంలో. మాస్టర్ ట్రాన్స్లేట్ చేశారు. ఈలోపు ఇంట్లో వాళ్ళందరూ పోగయ్యారు. వింతగా చూడసాగారు. నాగలక్ష్మికి ఏదో ఉన్నట్టుండి అనుమానం వచ్చి మండువా మధ్యకు వెళ్ళి ఇక్కడ ఉయ్యాలుండాలి అంది. ఓసారి దూలం విరిగింది, అప్పటి నుంచి తీసేశాం అన్నాడు ఆయన. ఆవిడికి ఏవేవో జ్ఞాపకాలు చుట్టుముట్టగా పిచ్చెక్కినట్లు తడబడే అడుగులతో ఇల్లంతా కలియ తిరిగింది. దొడ్లో బాదం చెట్టు, పున్నాగ చెట్టును గురించి అడిగింది. ఇలాగే ఏవేవో అడిగింది. చూసేవాళ్ళకి ఏదో పునర్జన్మ తంతులా అనిపించింది. ఓసారి తుఫానికి పెంకుటిల్లు పడిపోతే కొద్ది భాగాన్ని డాబా వేయించిన సంగతి చెప్పాడు ఆయన. ఆయనకు కూడా తన చిన్నతనంలో ఒక అక్కగారిని ఎవరికో అమ్మేశారని వాళ్ళు వీళ్ళు చెప్పిన విషయం గుర్తుకొచ్చింది. ఆమెలో తన పోలికలు కూడా లీలగా అగుపడ్డాయి. అమ్మా నాన్న అడిగింది ఆవిడ. వాళ్ళు పోయి చాలా కాలమైందన్నాడు ఆయన. నలుగురక్కలు ఇద్దరు అన్నలు కూడా కాలం చేసినట్లు చెప్పి, ఒక తమ్ముడు మాత్రం వేరే చోట ఉద్యోగం చేస్తున్నట్లు చెప్పాడు. తనకే డెబ్భై ఏళ్ళు దాటినప్పుడు తన పై వాళ్ళింకా ఎలా ఉంటారు అనుకుంది ఆమె. ఇంతమంది పోయారని తెలిసి ఆమెకు దుఃఖం వచ్చింది.
కాసేపు పోయాక ఆమె ఓ గదిలోకి వెళ్ళి అక్కడ గోడ మీద ఒక గూడు కోసం వెతుక్కుంది. అది కనపడగానే అక్కడే కూర్చొని బోరుమని ఏడవసాగింది. చిన్నప్పుడు తను ఆ గూట్లో బొమ్మలు పెట్టుకుని ఆడుకునేది. ఓసారి ఆ గూట్లో దీపం పెడుతుంటే చెయ్యి కాలింది. ఆ మచ్చ ఇప్పటికీ ఉంది. తను కూడా పుట్టిన చోట మెట్టి గిట్టే భాగ్యానికి నోచుకుంటే నాన్న అన్న ప్రతివారికి దూరమై మనస్సులో ఇంత ఏకాకిగా బతకవలసి వచ్చేది కాదు కదా అనుకుంది. గర్భదరిద్రుడి కడుపున పుడితే ఎండుటాకులా కొట్టుకుపోవడమే సాంఘిక నియమేమేమో అని దుఃఖించింది. చాలా చిన్న గ్రామమేమో. వీళ్ల సంగతి ఇట్టే ఊళ్ళో అందరికీ తెలిసిపోయింది. కొంతమంది ఇంటి దగ్గర పోగయ్యారు. మాస్టారు బాగా ఆలోచించి ఆ ఊళ్ళో కల్లా పెద్దవాడైనా ఓ తొంభై ఏళ్ల వృద్ధుడికి కబురు పెట్టి రప్పించాడు. ఆయన వయసులో ఉన్నప్పుడు ఇలా వాళ్ళకి వీళ్ళకి పెళ్లి బేరాలు కుదిర్చి పావలో పరకో సంపాదించుకునేవాడు. ఆయన వచ్చి అవి ఆని ఆనని చూపులతో ఆవిడని పరీక్షగా చూశాడు. బాగా జ్ఞాపకం తెచ్చుకొని, నువ్వటే అమ్మా నాగలక్ష్మి అంటూ ఆప్యాయంగా పలకరించి దగ్గరికి తీసుకున్నాడు. ఆ భాష అర్థం కాకపోయినా ఆ స్పర్శలోని భావం ఆమెకు అందింది. చిన్నప్పుడు దీన్ని ఈ చేతులతోనే ఎత్తుకున్నాను, ఈ చేతులతోనే ఒక తెలుగు ఆయనకు నూట అరవై రూపాయలకు అమ్మాను అంటూ ఏవేవో చెప్పాడు. మాస్టారు వీళ్ళకి అర్థమయ్యేలా చెప్పారు. ఆ ముసలాయన అప్పుని దగ్గరికి పిలిచి, ఇదిగోరా నా అన్న, మీ అక్కయ్య నాగలక్ష్మి నీకు ఊహ తెలిసేసరికి అది ఈ ఇల్లు ఊరు దాటి వెళ్ళిపోయింది అంటూ ఇద్దరి చేతులు కలిపాడు. అంతవరకు పరాయి వాళ్లలా ఉన్న వాళ్ళిద్దరి మధ్య ఆ క్షణంలో అక్కా తమ్ముళ్ళమనే భావన పొంగి పొర్లింది. ఒకరి భాష ఒకరికి రాదు. అక్కా అనలేడు ఆయన, తమ్ముడు అనలేదు ఆమె. కానీ ఇరువురి చేతులు మాత్రం గట్టిగా బిగుసుకున్నాయి. ఇద్దరి కళ్ళు ధారాపాతంగా వర్షిస్తున్నాయి. మూగభాషలోనే వాళ్ళ అనుభూతుల్ని ఒకరితో మరొకరు పంచుకుంటున్నారు. మధ్య మధ్యలో ముసలాయన ఏమేమో చెబుతున్నాడు. మాస్టారు ఇంగ్లీష్లోనూ సుబ్బారావు తెలుగులోనూ అవస్థపడుతున్నారు. అందరూ వింతగా చూస్తున్నారు ఈ అపూర్వ సంగమాన్ని.
కాసేపాగి ఒక్కొక్కరు క్రమంగా కదిలారు. భగవంతుడి లీలలు చిత్రం అనుకుంటూ అంతా ఆయన నెత్తి మీదకు తోసేశారు. నీ మరదలు ఇదిగో అంటే నీ మేనల్లుడు ఇదిగో అంటూ ఏవేవో పరిచయాలయ్యాయి. తమ్ముడి భార్య కాఫీ తెచ్చి ఇచ్చింది. ఆ కాఫీ వీళ్ళెవరికీ రుచించలేదు. కానీ ఏదో ఆత్మీయత వెల్లి విరిసింది. నాగలక్ష్మి అడగదలుచుకున్నవేవో అడిగింది. తమ్ముడు చెప్పగలిగినవే చెప్పగలిగాడు, చెప్పాడు. మాస్టారు దుబాసీలా బాగా సహకరించారు. కాసేపటికి తనివి తీరా మాట్లాడడం అయిపోయింది. అందరూ బొమ్మల్లా నిలబడ్డారు. మళ్ళీ మనసుల్లో అంతా శూన్యం ఆవరించుకుంది. వాళ్ళ పరిస్థితి చూస్తే నాలుగు రోజులు ఉండతగ్గదిగా కనిపించలేదు. అక్క తమ్ముడు ఇద్దరూ పెద్దవాళ్లే, నేడో రేపో రాలిపోయేట్టున్నారు. ఆ తర్వాతి తరాలు వేరైపోయాయి. వందల మైళ్ళ దూరంలో నివాసం, చీటికి మాటికి వచ్చిపోయే వ్యవహారం కాదు. భాష సాంప్రదాయాలు వేరు. కనీసం కార్డు ముక్క రాసుకునే యోగ్యత కూడా లేదు. ఇప్పుడు కలిసే బంధమూ కాదు, కొనసాగే అవకాశమూ లేదు. కానీ నాగలక్ష్మి వదల్లేక వదల్లేక ఆ ఇంటి చుట్టూ ఓ మూడుసార్లు తిరిగి అయిన వాళ్ళందరినీ తనివి తీరా అక్కున చేర్చుకొని కాలు బయట పెట్టింది. బస్సు ఊరి పొలిమేర దాటాక మళ్ళీ జన్మంటూ ఉంటే ఆడదానిగా పుట్టించకు దేవుడా అని మొక్కుకుంది నాగలక్ష్మి. ఈ కథ రాసి దాదాపు ముప్పై ఏడు సంవత్సరాలు దాటిందట. అప్పటికి యాభై అరవై ఏళ్ల క్రితం నుండి మన సమాజంలో పాతుకుపోయిన ఇలా ఆడపిల్లని కొనుక్కోవటం, అమ్ముకోవటం అనే దుష్ట సంస్కృతిని ప్రతిబింబిస్తూ రచయిత ఈ కథను రాశారు. అంటే ఆయన కథ రాసే సమయానికి సకృత్తుగానైనా ఈ పాల్ఘాట్ కుటుంబాలు అమ్మేసిన ఆడవాళ్ళు మన సమాజంలో ఉన్నారన్నమాట. కథలో సుబ్బారావు కుటుంబం పాల్ఘాట్ వెళ్ళినప్పుడు ఆ రోజుల్లో అంత ఉధృతంగా కాకపోయినా ఈనాటికి అదే పరిస్థితి అని మాస్టారు చెబుతారు. ఇది అత్యంత విషాదకరం. అంగడిలో సరుకు నమ్మినట్లు ఆడపిల్లల్ని పెళ్లి పేరిట ముక్కు మొహం, భాష, సంస్కృతి వీటితో ఏమీ సంబంధం లేని కుటుంబాలకు ఏదో వెలకట్టి అమ్మేయటం పరమ నికృష్ట కార్యం కాదు. పాపం అలా వచ్చిన ఆడపిల్లలు తాము ఇక్కడి వాళ్ళం కాదని పరాయి పంచన బతుకుతున్నామనే బానిస భావంతోనే ఉండిపోయేవారు. ఏళ్ల తరబడి సంసారం చేసి పిల్లల్ని కని మనవల్ని ఎత్తినా సరే ఎంత కటువుగా ఉన్నా ఇది చారిత్రక సత్యం. నాగలక్ష్మిలో చెలరేగిన ఈ భావాల్ని రచయిత చాలా బలంగా చెప్పారు. కడుపున పుట్టిన ఆడపిల్లల్ని తమ దారిద్ర్యం కొంతైనా తీరుతుందని ఖరీదు కట్టి అమ్మేయటం ఇంకా ఇప్పటికీ కొన్ని జాతుల్లో ఉన్న దుర్భర పరిస్థితి. మానవత వెల్లి విరిస్తే తప్ప ఇటువంటి పరిస్థితుల్లో మార్పు రాదు. ఇక మనిషికి సొంత ప్రాంతం మీద, పుట్టిన భూమి మీద ఎంత మమకారం. అక్కడ తను అట్టే కాలం ఉండకపోయినా ఆ ఊరు, ఆ పేరు వింటే ఎంతో పులకరించిపోతాడు. జీవితంలో ఒక్కసారైనా ఆ నేల, ఆ ఇల్లు, ఆ మనుషుల్ని చూసుకోవాలని ఉవ్విళ్ళూరుతూ పోతూ ఉంటాడు. ఏళ్ళు గడిచిపోయినా, నాగరికత మారిపోయినా తన చిన్నతనంలో తిరిగిన ప్రదేశం, తాత తండ్రులు బతికిన చోటు ఓసారి చూడాలని తహతహలాడిపోతాడు. మాతృభూమిపై ఉండే అటువంటి మమకారం ఎంతటిదో హృదయంగా చెప్పిన కథ ఈ కథ తెగిన పేగు అనేటువంటి ఈ కథను మన కానమోకు కథ వచ్చిన శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపించే సందర్భంలో మీ కానమోకు, అదే నేను కాల్వా నళిని మోహన్ కుమార్ అనే నేను మా నరసరావుపేట ప్రకాష్ నగర్లో మాకు దగ్గరలో ఉన్నటువంటి రెండు కుటుంబాల వారు, ఒకరు రాజమ్మ అనే ఆమె, అలాగనే జానికమ్మ అనే ఇద్దరు కూడా నా చిన్నప్పుడు, నాకే ఇప్పుడు అరవై ఎనిమిది సంవత్సరాలు, నా చిన్నప్పుడు ఆ రాజమ్మ గారిని జానికమ్మ గారిని ఆనాడు మరి ఆ బ్రాహ్మణ అంటే నరసరావుపేట ప్రాంతానికి సంబంధించిన బ్రాహ్మణ కుటుంబాల్లో జానికమ్మ భర్త ఒక గూని ఆయన, మరి పిల్లల్ని ఎవరు ఇవ్వని సందర్భంలో పాల్ఘాట్ నుంచి జానికమ్మ గారిని తీసుకొచ్చుకొని పెళ్లి చేసుకున్నటువంటి విషయం అప్పట్లో నాకు తెలుసు. అలాగనే ఆ రాజమ్మ గారి భర్త కూడా నాకు ఊహ తెలిసే నాటికి ఆయన మంచంలో ఉండేవాడు. మరి ఆయన ఆయన పరిస్థితి ఏమిటో, ఆయన ఏ అనామకుడో అయి ఉండాలి. ఆయన కూడా ఆ రాజమ్మ గారిని పాల్ఘాట్ నుండి తీసుకొచ్చి పెళ్లి చేసుకున్నటువంటి అంశంగా నా చిన్ననాట విన్నాను. అలాగనే ప్రముఖ ప్రొఫెసర్ హరగోపాల్ గారు, జి హరగోపాల్ గారు, వారు అందరికీ సుపరిచితులే. వారి నాయనమ్మ వారు కూడా ఆ విధంగానే పాల్ఘాట్ నుంచి కొనుక్కురాబడ్డారన్నట్లుగా ఒకసారి వారే ఏదో సందర్భంలోనూ రాసి చెప్పినట్లు గుర్తు. ఈ విధంగా ఈ తెగిన పేగు అనేటువంటి ఈ కథ కానమోకు కథావచనం, మోహనవచనం. ఈ కథను సమకాలీన కథా సందేశంగా అని పేర్కొనకుండానే సర్వకాలీన సందేశంగా ఇది నా మనసు ద్వారా వినిపించాను. శ్రోతలు, కానమోకు కథావచన శ్రోతలు ఈ కథను విని మీ స్పందనను తెలియజేస్తారని భావిస్తూ ఉంటాను. ధన్యవాదాలు.